మీడియా మిత్రులకు నమస్కారం. నేడు ఆదినారాయణ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ కడప తరపున మేము కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాము. మామూలుగా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం దేశం ముందు, పార్టీ తర్వాత, సెల్ఫ్ లాస్ట్.
వ్యక్తిగత.
అదే సిద్ధాంతాన్ని ఆదినారాయణ రెడ్డి గారు పాటిస్తున్నారు. దీనికి ఎగ్జాంపుల్ నేనే చెప్తాను. ఇప్పుడు నాది ఎర్రగుంట్ల మండలం వలసపల్లె గ్రామం. మేము పడుతున్న ఇబ్బందులు ఎవరే కానీ ఫేస్ చేయకూడదని ఆదినారాయణ రెడ్డి గారు లోకల్గా ఉండేటువంటి వ్యక్తులు, ఇండస్ట్రీస్, ఏ సిమెంట్ ఫ్యాక్టరీ కావచ్చు, ఆర్టీపీపీ కావచ్చు, సోలార్ పవర్ ప్రాజెక్ట్ కావచ్చు, ఏదైనా సరే ఎనభై పర్సెంట్ ఉద్యోగాలు లోకల్ పీపుల్కి ఇవ్వాలి అంటే దాంట్లో ఏం తప్పేం లేదే. ఏ ఇండస్ట్రీస్ పెట్టినా కూడా లోకల్ పీపుల్ ఎప్పుడైనా బాగుపడాలి. లోకల్గా ఉండేటువంటి వ్యక్తులు సర్వ సౌకర్యాలు పొందాలి. ఎందుకంటే వాళ్ళు ఆ ఇండస్ట్రీస్ వల్ల ఆరోగ్యపరంగా కానీ, చదువు పరంగా కానీ, వేరే ఏ విధంగా అయినటువంటి కూడా చాలా వరకు ఇబ్బందులు పడుతుంటారు. వాళ్ళకు ఇబ్బందులు పడుతున్నప్పుడు సిఎస్ఆర్ నిధుల కింద వాళ్ళకు హెల్ప్ చేయడం అనేది వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క విధి. ఖచ్చితంగా అది ఖచ్చితంగా పాటించాలి. అది పాటించనందువల్లనే ఆదినారాయణ రెడ్డి గారు ఈ విధమైనటువంటి చర్యలకు దిగారు. వాళ్ళ అడగడంలో తప్పు లేదు. వాళ్ళు ఖచ్చితంగా చేయాలా, మేము ఈ విధంగా చేస్తామని ఆయనకు హామీ ఇచ్చిన తర్వాతనే, కొన్ని రోజులు వెయిట్ చేసిన తర్వాతనే వాళ్ళు హామీ నెరవేర్చకపోవడం వల్లనే ఈ విధంగా జరిగింది. పత్రి మీడియా మిత్రులకు కూడా చిన్న విన్నపము, బహిర్గతంగా ఒక విధంగా వినపడుతుంటుంది, లోపల బాధలు చాలా విధంగా ఉంటాయి. వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ప్రచురించాలని కోరుతున్నాము. ఎందుకంటే ఇంతకు ముందు మునుపే రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది టైంలో టీవీ నైన్ వారు వలసపల్లి గ్రామానికి వచ్చి అక్కడ బీటలు వారినటువంటి ఇండ్ల యొక్క విజువల్స్, అక్కడ ఉన్నటువంటి పంచాయతీ ప్రెసిడెంట్ యొక్క మహేశ్వరమ్మ గారి వీడియో క్లిప్పింగ్స్ అన్నీ తీసుకొని ఉన్నారు. ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు జనాలు ఇండస్ట్రీస్ వల్ల, రాత్రిపూట కెమికల్స్ మండ మండ మండజేయడం వల్ల ఏ విధంగా క్యాన్సర్ వ్యాధులు వస్తున్నాయి. జస్ట్ ఎగ్జాంపుల్గా వలసపల్లె గ్రామంలోనే దాదాపుగా నలుగురు నుంచి ఐదు మంది క్యాన్సర్ వ్యాధి వచ్చి చనిపోయి ఉన్నారు. వారికి ఎవరు పరిహారం చెల్లిస్తారు? ఉద్యోగాలు లేవు, చదువు లేదు, నీటి సౌకర్యం లేదు, వైద్యం లేదు. అంటే ఇంక ఏ విధంగా వాళ్ళు అది అంటే అది అడగడం మాత్రమే తప్ప ఆదినారాయణ రెడ్డి గారిది. దీనికి ఖచ్చితంగా ఆదినారాయణ రెడ్డి గారికి కడప జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరము ఉన్నాము. మేము ఆయనకు సపోర్ట్ చేసి ఈ ఉద్యమంలో మేము కూడా పాలు పంచుకుంటామని తెలియజేస్తున్నాము.